నక్సల్బరి అనే గ్రామంలో ఒక చిన్న సంఘటన జరిగింది. నక్సల్బరి అనే గ్రామంలో 1967 మే 25వ తారీఖు నాడు పశ్చిమ బెంగాల్ రాష్ట్రం డార్జిలింగ్ జిల్లా నక్సల్బరి అనే ప్రాంతంలో చిన్న సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏమిటి అంటే, ఆదివాసులు భూమిని సాగు చేసుకుంటున్నారు, పోడు వ్యవసాయం చేసుకుంటున్నారు. కానీ వీళ్ళు సాగు చేసుకుంటున్న భూమి వీళ్ళ పేరు మీద లేదు. ఎవరి పేరు మీద ఉన్నదంటే జోతేదార్ అంటే మన దగ్గర భూస్వామి అంటే అక్కడ జోతేదార్ అంటారు. మైదాన ప్రాంతంలో ఉన్న జోతేదార్ల పేరు మీద భూమి ఉంది, సాగు చేసుకుంటున్న వీళ్ళ పేరు మీద భూమి లేదు. పంట పండింది, కరెక్ట్ పంట పండిన సమయానికి జోతేదారులు వచ్చారు. ఈ భూమి మాది కనుక ఈ పంట కూడా మాదే అన్నారు. కానీ రైతులు, సాగు చేసుకున్న ఆదివాసీ రైతులు ఆశ్చర్యానికి గురయ్యారు. మేము ఇన్ని నెలలు కష్టపడి సాగు చేసుకుంటే ఈ భూమి మీదంటారా, ఈ పంట మీదంటారా అనే ప్రశ్న వచ్చినప్పుడు వాళ్ళ పోరాటానికి సంఘీభావంగా నాయకత్వంగా చారు మజుందార్ అనే ఒక నాయకుడు అక్కడ పనిచేశాడు. అప్పుడు పోలీసులు గ్రామంలోకి వచ్చారు. భూమి మొత్తం మాదే, పంట మాదే అని ఒక నిర్ణయం తీసుకున్నది రైతు సంఘం, ఆదివాసీ రైతు సంఘం. నిర్ణయం తీసుకున్నప్పుడు ఈ భూస్వాములు పోలీసులను తీసుకొని వచ్చారు. మధ్యన ఘర్షణ జరిగింది. ఒక పోలీసు, 9 మంది ఆదివాసులు చనిపోయారు. ఇదే భారతదేశ చరిత్రలో నక్సల్బరి ఘటన, నక్సల్బరి సంఘటన. ఈ 9 మందిలో ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు. ఈ ఘటన జరిగిన తర్వాత దేశమంతా ఒక్కసారి ఆశ్చర్యానికి గురైంది. కలకత్తా యూనివర్సిటీ ఆశ్చర్యానికి గురైంది. మేధావులు కూడా ఒక చర్చ మొదలైంది. ఆదివాసులు భూమి అడిగితే, ఆదివాసులు పంట అడిగితే ఆదివాసులను కాల్చి చంపుతారా అనే చర్చ మొదలై అది నక్సల్బరి ఉప్పెనగా మారి మన పక్కనున్న చైనా రేడియో ఒక ప్రకటన చేసింది. ఏం ప్రకటన చేసిందంటే వసంత మేఘ గర్జన అనే ప్రకటన చేసింది. ఇంగ్లీష్లో వచ్చింది న్యూస్, నేను తెలుగులో చెప్తాను. వసంత మేఘ గర్జన అంటే వసంత కాలంలో మేఘం ఎట్లా గర్జిస్తుందో నక్సల్బరి సంఘటన భారతదేశంలో వసంత మేఘ గర్జనగా అని ఆనాటి ప్రకటన. అటు నుంచి కొద్ది దూరం వస్తే మనకి శ్రీకాకుళంలో సేమ్ సంఘటన, ప్రాంతం మారింది. శ్రీకాకుళంలో రైతులు, ఆదివాసీ రైతులు, ఇక్కడ సవరులు.
అక్కడ సంతాలు, ఆదివాసులు అక్కడ సంతాలు అంటారు, గిరిజనులు ఇక్కడ సవరులు అంటారు. ఈ సవర ప్రజల కోసం, ఆదివాసీ రైతుల కోసం ఇద్దరు టీచర్లు పోరాటం చేశారు. వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం. టీచర్లు ఏం చేయగలరు? కేవలం డిఏలు, ఇంక్రిమెంట్లు, జీతం, నెల జీతం మాత్రమే కాకుండా సమాజం గురించి కూడా ఆలోచిస్తారు అనడానికి ఇద్దరు టీచర్లు వాళ్ళ దగ్గరికి చదువు చెప్పడం కోసం వెళ్తే వాళ్ళ అమాయకత్వం చూసి ఆశ్చర్యపోయారు. ఎంత అమాయకత్వం అంటే ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. ఒక డబ్బ నిండా తేనె తీసుకొస్తారు ఆదివాసులు, సవరులు, ఇంత పెద్ద డబ్బ నిండా. ఈ మైదాన ప్రాంతం నుంచి వెళ్ళిన సావుకారి వ్యాపారస్తుడు వాళ్ళకి ఒక కిలో ఉప్పు ఇస్తాడు. ఒక కిలో ఉప్పు ఇచ్చి ఇంత పెద్ద డబ్బా తేనె తీసుకొని వస్తాడు. ఈ ఉప్పుకు ఈ డబ్బా సమానం. ఇంత దోపిడీ. ఒక బస్తా మీద చింతపండు తెస్తారు వీళ్ళు. ఒక చిన్న పౌడర్ డబ్బి, మన ముఖానికి పౌడర్ వేసుకుంటాం కదా, ఆ పౌడర్ డబ్బా వాళ్ళ చేతిలో పెట్టి ఇంత పెద్ద బస్తాన్ని తీసుకెళ్ళిపోవాలి. ఇది దోపిడీ. ఈ అన్యాయాన్ని చూసిన టీచర్లు ఇదేమిటి ఇంత అన్యాయం జరుగుతుందని వాళ్ళు వాళ్ళ చైతన్యం చేశారు. మళ్ళీ సహజంగా ఏం జరుగుతుంది? మళ్ళీ పోలీసులు వస్తారు, మళ్ళీ కాల్పులు జరిగినాయి. 370 మంది చనిపోయారు. అక్కడ 9 మందే చనిపోయారు, ఇక్కడ 370 మంది చనిపోయారు. ఇది ఈ సంఘటన అంతా సమాజంలో జరుగుతున్న మార్పు. నక్సల్బరి శ్రీకాకుళం 1970 ఫిబ్రవరికి శ్రీశ్రీ షష్ఠి పూర్తి కాలం వచ్చింది. ఆయనకు 60 ఏళ్ళు నిండాయి. శ్రీశ్రీ అంటే తెలుగు సమాజానికి, కవులకి, రచయితలకి ఒక హిమాలయ శిఖరం లాంటి వాడు. అందుకోసం అందరూ ఆయన అభిమానులు. 60 ఏళ్ళు నిండటం ఒక కవికి చాలా గొప్ప. ఆ పండుగ చేయడం కోసం అందరూ విశాఖపట్నం బయలుదేరారు. ఒక పెద్ద పండుగలాగా జరుగుతూ ఉన్నది. ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు లేదా తెలంగాణలో ఉన్న విద్యార్థులు కొందరు కలిసి ఒక చిన్న కరపత్రం రాసుకొని రచయితలకు సవాలు, ఒక సవాలు విసిరారు. రచయితలకు సవాల్ అని కరపత్రం హెడ్డింగ్ పెట్టి, రచయితలారా ఇంతమంది ఇక్కడ ఉన్నారు, మీరు తెలుగుదేశం నలుమూలల నుంచి వచ్చారు, కానీ విశాఖపట్టణానికి ఒక 100 కిలోమీటర్ల దూరంలో పార్వతీపురం ఉంటుంది. పార్వతీపురంలో 370 మందిని చంపేశారు, మీరు ఇక్కడ సంబరం చేసుకుంటున్నారు. ఆ నోరు లేని ఆదివాసులు గిరిజనుల వైపు మీరు మాట్లాడతారా లేదా అనేది ఆ కరపత్రం సారాంశం. వెంటనే కరపత్రం తీసుకున్న శ్రీశ్రీ చదివి, మేము ఆదివాసుల వైపే ఉంటాం, మేము ప్రభుత్వం వైపు ఉండం, పోలీసుల వైపు కాదు, మేము ఆదివాసుల వైపే ఉంటామని ప్రకటన చేశాడు. ఫిబ్రవరిలో ఈ ప్రకటన జరిగితే 1970 జూలై 4వ తారీఖు నాడు విప్లవ రచయితల సంఘం ఏర్పడింది.
ఆ విప్లవ రచయితల సంఘం విరసం ఏర్పడి సృష్టించిన సాహిత్యమే విప్లవ సాహిత్యం. అదే విప్లవ కవిత్వం. ఆ విప్లవ కవిత్వోద్యమంలో చూడండి ఎంత సౌందర్యాత్మకత, కాల్పనికత, విప్లవ కాల్పనికత అనే ప్రయోగం జరిగింది. మీరు జాగ్రత్తగా విప్లవ కవిత్వం విభజన చేస్తే మనం కాల్పనికత అనేది, కాల్పనిక పోయట్రీ అనేది భావ కవిత్వ కాలంలో చదువుతాం. కానీ ఇక్కడ విప్లవ కాల్పనికత అనేది ప్రత్యేకంగా ఉంది. మీరు రేపు చెప్పేటప్పుడు లేదా మీరు రాసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, విప్లవ సౌందర్యాత్మకత, విప్లవ కాల్పనికత అనేది. అలలపై నిఘా. విప్లవ కవిత్వం అనగానే మందు పాత్రలు, వర్గ పోరాటం, AK-47 ఎన్కౌంటర్లు అని అనుకుంటారు చాలామంది. అవి కానే కాదు. కవిత్వాన్ని చదవకుండా అంచెల్లోకి వస్తారు. శివసాగర్ రాసిన పోయం చూడండి, అలలపై నిఘా, అలలు కనే కలలపై నిఘా, అలలపై అనురాగం చూపించే చిరుగాలి సితార సంగీతంపై నిఘా. ఇవన్నీ ప్రతీకలే. ఎక్కడెక్కడ విప్లవం లేదు, ఎక్కడ వర్గ పోరాటం లేదు. ప్రతీకలు తీసుకున్నాడు. సముద్రం ఒక ప్రతీక, అల ఒక ప్రతీక, చిరుగాలి ఒక ప్రతీక, నిఘా రాజ్యం, పోలీసులు. ఇక్కడ అలలు అంటే ప్రజలు. ప్రజలు చేసే పోరాటంపై, ఆ అలలపై ఎవరైతే వారికి నాయకత్వం వహిస్తారో వాళ్ళపై నిఘా. కనుక ఇది రాసి సరిగ్గా అదే కాలంలో అక్కడికి శ్రీకాకుళానికి లేదా పార్వతీపురానికి కొద్ది దూరంలో బొడ్డపాడు అనే విలేజ్ ఉంటుంది. పలాసకి ఒక 10 కిలోమీటర్ల దూరంలో బొడ్డపాడు విలేజ్ ఉంటుంది. ఆ బొడ్డపాడుకి బతుకు తెరువు కోసం వచ్చాడు సుబ్బారావు పాణిగ్రాహి ఒరిస్సా రాష్ట్రం నుంచి. ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చాడు. ఒక టెంపుల్ ఉంటుంది, అందులో పూజారిగా చేరాడు. పూజారిగా చేరి కవిత్వాన్ని మొదలుపెట్టాడు. అక్కడ జరిగే పోరాటానికి సానుభూతి పరుడుగా మారాడు. ఆదివాసులు చేస్తున్న పోరాటం, వారికి నాయకత్వం వహిస్తున్న వెంపటాపు సత్యం ఆదిభట్ల కైలాసం చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా మారాడు. మారి కవిత్వం రాశాడు. మీరు విన్న కవిత్వమే, మీకు తెలిసిందే. ఎరుపంటే కొందరికి భయం భయం, పసిపిల్లలు వారికన్నా నయం నయం, ఉదయించే సూర్యునిలో ఎరుపున్నదిరా, ప్రసవించే తల్లిలో ఎరుపుమయం అని ఇట్లా సహజమైన ప్రతీకలు తీసుకొని ఎరుపంటే అపాయము కాదు, ఎరుపంటే అపాయాన్ని తొలగించే ఉపాయం అని రాశాడు. ఏమి అపాయం వస్తుందో వాటిని తొలగిస్తుంది, ఇది అపాయం కాదని ఒక భావాన్ని తీసుకొచ్చారు. సరే, ఇదంతా చెప్పాను మీకు. నెక్స్ట్ శ్రీశ్రీ అక్కడ ఏం ప్రకటన చేశాడు చూడండి. సాయుధ విప్లవ బీభత్సుని సారథునై భారత కురుక్షేత్రంలో. అక్కడ కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు ఏం పని చేశాడో ఇక్కడ ఇది సాయుధ విప్లవ బీభత్సుని సారథునై భారత కురుక్షేత్రంలో నవయుగ భగవద్గీత ఝంజాని ప్రసరిస్తాను, మంటల చేత మాట్లాడించి రక్తం చేత రాగాలాపన చేయిస్తాను.
ఎంత గొప్పగా అభ్యుదయ కవిత్వం రాశాడో అంతే గొప్పగా విప్లవ కవిత్వాన్ని ప్రారంభం చేశాడు. ఆయనకు ఉండే పద సంపద, సాహిత్యం మీద ఉండే పట్టు, పదం మీద ఉండే పట్టు వలన అది ఏం మాట్లాడితే అది కవిత్వమైంది. శ్రీశ్రీ రాసిందల్లా కవిత్వమైంది. విప్లవ కవిత్వంలో ఒక ప్రధానమైన విషయాన్ని మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, కవిత్వంలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా కవిత్వాన్ని వచన కవితగా మాత్రమే చూశారు. కానీ విప్లవ కవిత్వంలో పాట అనే ఒక ప్రధాన స్రవంతి వచ్చింది. పాట లేకపోతే విప్లవ కవిత్వం లేదు. ఈ విప్లవ కవిత్వాన్ని పాటగా ఎందుకు మలచాలి అంటే వాళ్ళ విజన్, విప్లవం ఎవరికి అవసరం? సామాన్యులకి, శ్రమజీవులకు అవసరం. ఈ శ్రమజీవులకు అవసరం అనుకున్నప్పుడు శ్రమజీవులకి చదువు రాదు కదా, వారికి సాయుధ భీభత్సవ సారథినై అని అంటే వారికి అర్థం కాదు కదా. భారత కురుక్షేత్రంలో నవయుగ భగవద్గీత జంజాన్ని ప్రసరిస్తాను అంటే వాళ్ళకి అర్థం కాదు కదా. లేకపోతే నేనే గీతాన్ని, భూతాన్ని, యజ్ఞోపవీతాన్ని, వైప్లవ్య గీతాన్ని అంటే అర్థం కాదు కదా. కనుక మరి వాళ్ళకి అర్థమయ్యే భాషలోనే చెప్పాలి. కనుక భాషని మార్చాలి, శిల్పం మార్చాలి, భాషని మార్చాలి. కంటెంట్ అదే ఉంటుంది, వర్గ పోరాటమే కంటెంట్, విప్లవమే కంటెంట్, కానీ రూపం మారాలి అనుకున్నప్పుడు అప్పుడు శివసాగర్ అనే ఒక కవి, ఆయన సత్యమూర్తి పేరు అసలు పేరు, విప్లవోద్యమంలో పనిచేశాడు, నాయకుడు ఉన్నాడు. శివసాగర్ అనే పేరు మీద కవిత్వం రాశాడు. ఆయన మొదలు పెట్టాడు. ఎట్లా మొదలు పెట్టాడు అంటే, సామాన్యుల జీవితాన్ని ఇతివృత్తంగా తీసుకొని మళ్ళీ తిరిగి సామాన్యులకి చెప్పాలంటే పాటనే ప్రక్రియ, పాటనే సాధనం, దాని మీద ఆధారపడాలి. అందుకే ఆయన రాసిన మొదటి పాట, నర్రెంగ చెట్టు కింద నరుడో భాస్కరుడా, కన్నెర్ర చేస్తివయ్యో నరుడో భాస్కరుడా, కన్నెర్ర చేసి నీవు నరుడో భాస్కరుడా, కథనాన దూక్తివయ్యో నరుడో భాస్కరుడా. భాస్కరుడు అంటే చాగంటి భాస్కర్రావు అని ఆ పోరాటంలో చనిపోయాడు. ఈ చాగంటి భాస్కర్రావు గుంటూరు మెడికల్ కాలేజీలో మెడిసిన్ చదివిన విద్యార్థి. ఈ మెడిసిన్ చదివిన విద్యార్థి ఆ పోరాటంలోకి వెళ్ళి చనిపోయాడు, ఎన్కౌంటర్ అయ్యాడు. అందుకే ఆ భాస్కరరావు ఉద్దేశంలో పెట్టుకొని నర్రెంగ చెట్టు కింద నరుడో భాస్కరుడు. నర్రెంగ చెట్టు అనేది బహుశా నాకు తెలిసి తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి ప్రయోగంగా నేను చదివిన మేరకు నాకు అనిపించింది. ప్రాచీన సాహిత్యంలో ఎక్కడ ఉందేమో నాకు తగలలేదు, కానీ నర్రెంగ చెట్టు అనే ఒక పద ప్రయోగం విప్లవ సాహిత్యం ద్వారా మొట్టమొదలు వచ్చింది. భాష ప్రయోగంలో కూడా వినూత్నత్వాన్ని తీసుకొచ్చిన వారు విప్లవ కవులు. ఆయన ఆ పునాది వేస్తే దిగంబర కవిగా ఉన్న చెరబండరాజు విప్లవ కవిగా మారాడు. విప్లవ కవిగా మారి ఆయన శ్రమజీవుల జీవితాన్ని ఒక నృత్య రూపకంగా మార్చాడు. ఎంత నృత్య రూపకంగా మార్చాడంటే, నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణం అయినప్పుడు ప్రజల ఎంతమంది ప్రజలు దాని కింద చనిపోయారు. ఇవాళ మనం ఆ ప్రాజెక్టు కింద పంటలు పండించుకుంటున్నాం, కానీ ఆనాటి వాళ్ళ త్యాగం దాన్ని దృష్టిలో పెట్టుకొని రాశాడు ఆయన. కొండలు పగలేసిన బండలని పిండిన మా నెత్తురు కంకరగా ప్రాజెక్టులను కట్టిన. ఇక్కడి వరకు ఒక ఊహ. మనకి వేమన కవిత్వంలో ఏముంటుంది, ఒక ఊహను ప్రతిపాదన చేస్తాడు మొదటి పాదంలో. రెండో పాదంలో దానికి పూర్తి భిన్నమైన ఊహను తీసుకొస్తాడు. ఈ రెండింటి మధ్య ఘర్షణ పెడతాడు, లాజికల్ ముగింపిస్తాడు.
మూడో లైన్.
ఇది 3 లైన్లో, అది ఆయన స్టైల్. మొత్తం విప్లవ కవులందరికీ లాజికల్ ఒక అండర్ కరెంట్గా నడిచేది ఏంటంటే ఒక ఊహను ప్రతిపాదిస్తారు, ఘర్షణ సృష్టిస్తారు, లాజికల్ ముగింపిస్తారు. కొండలు పగలేసినాం బండలని పిండినాం అని చెప్పి మా నెత్తురు ఇదంతా దీనికి పోషామని చెప్పి శ్రమ ఎవడిదిరో సిరి ఎవడిదిరో అనే క్వశ్చన్ వేశాడు అక్కడ. దాంట్లో బంజర్లను నరికినాం పొలాలను దున్నినాం మా చెమటే ఏరులుగా పంటలు పండించినాం. ఇక్కడి వరకు నడిచింది. గింజవడిదిరో గంజవడిదిరా అని క్వశ్చన్ వేశాడు. మగ్గాలను పెట్టినాం పోగు పోగు ఒడికినాం మానరాలే దారాలుగా గుడ్డలెన్నో నేసినాం, మానరాలే దారాలుగా గుడ్డలెన్నో నేసినాం. వణుకెవడిదిరో వణికిపోవడం, వణుకెవడిదిరో ఉడుకెవడిదిరా. నేను బట్టలు నేస్తే నువ్వు వేసుకొని ఉడుకుగా ఉన్నావు, ఉడుకు వేడి. అంటే తెలంగాణలో ఏ పదం వాడతామో అదే వాడాడు, అది వాడకపోతే అది అంత భావ గంభీరతతో వెళ్ళదు అక్కడ. అట్లా చెప్పి అన్ని పాదంలో చిట్ట చివరికి ఒక్కొక్కరిని అందరిని చెప్తాడు. చెప్పి కారణాలు తెలిసినాం ఆయుధాలు పట్టినాం మా యుద్ధం ఆపకుండా విప్లవాలు నడిపేదాం, చావు మీదిరో గెలుపు మాదిరా. ఇది ఆయన విప్లవ దృక్పథం, తాత్విక దృక్పథం. అంటే విప్లవ కవులు తమ తాత్విక దృక్పథాన్ని స్పష్టంగా చిట్ట చివరి ముగింపులో ఇస్తారు, ఇవ్వకపోతే అది విప్లవ కవిత్వం కాదు. అభ్యుదయ కవులు సమస్యనంతా చిత్రించి వదిలేస్తారు, అది వాళ్ళ పరిమితి. విప్లవ కవులు సమస్యని చిత్రించడం వరకు మాత్రమే పరిమితం కారు, అక్కడి వరకే పరిమితం అయితే వాళ్ళు కూడా అభ్యుదయ కవులు అవుతారు. విప్లవ కవులు ఏం చేస్తారంటే సమస్యని చిత్రించి పరిష్కారాన్ని కూడా చెప్తారు. అది శివసాగర్ చెరబండరాజు తర్వాత పాటని టేకప్ స్థాయిలోకి తీసుకెళ్లిన వాడు గద్దర్, చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాడు. ఇక విప్లవ కవిత్వం అంటే గద్దర్, గద్దర్ అంటే విప్లవ కవిత్వం అన్నంతగా ఇమిడిపోయాను రాశాడు. మీకు అందరికి తెలుసు గద్దర్. అయితే గద్దర్ కవిత్వంలో ఉండే ప్రత్యేకత ఏమిటంటే మన నిఘంటువులో ఉండే పదాల కంటే ప్రజల్లో ఉండే పదాలను తీసుకున్నాడు. ప్రజల జీవితాన్ని అల్లాలనుకున్నప్పుడు ప్రజల భాషనే దానికి ఉపయోగపడుతుంది. అట్లే బాణీ ఉండాలి, మళ్ళా బాణి కూడా ప్రజల బాణీ ఉండాలి.
శాస్త్రీయ సంగీతంలో ఉన్న బాణి అయితే సరిపోదు, ప్రజల బాణే ఉండాలి. కందిసేలో కళ్ళు పెట్టిన మదనో నా వయ్యారి, వచ్చిపోతూ తాగిపోతావా మదనో నా వయ్యారి, నిమ్మ సేలో నీళ్లు పెట్టిన మదానో నా వయ్యారి, వస్తూ పోతూ తాగిపోతావా. ఒక మరుదలు తన బావకు చెప్పింది. ఇది ప్రజల బాణి. దీన్ని తీసుకున్నాడు, యాస్టీస్గా తీసుకున్నాడు. ఏం చేశాడు ఇక్కడ? ఏమి పంపాడు ఇందులోకి? తన భావాన్ని పంపాడు, తన ఐడియాలజీని పంపాడు. అయ్య చేసిన అప్పు కిందికి దొరల్లో జీతగాడ. చూడండి మీరు, కందిసేలో కళ్ళు పెట్టిన అన్ని అక్షరాలు ఉంటాయి. కందిసేలో కళ్ళు పెట్టిన అయ్య చేసిన అప్పు కిందికి దొరల్లో జీతగాడు, ఆరేళ్లకి జీతముంటివా దొరల్లో జీతగాడు, మీసమన్న మొలువక ముందే దొరల్లో జీతగాడు, కాశగడ్డి కుప్పగొడితివా దొరల్లో జీతగాడు. సేమ్ ఆ భావాన్ని, అంటే ఆ పల్లవి తీసుకున్నాడు, ఆ శైలి తీసుకున్నాడు, ఆ బాణిని తీసుకున్నాడు, అదే భాషను తీసుకున్నాడు. ఈయన చేసిన మార్పు ఏమిటంటే భావజాలాన్ని మార్చాడు. అది గద్దర్ చేసిన అద్భుతమైన ప్రయోగం సాహిత్యం. మామూలుగా మీరు చూడండి, ఆయన వాళ్ళ అమ్మ మీదనే రాశాడు. వాళ్ళ అమ్మ అంటే అమ్మ కాదు, అక్కడ దేశంలో ఉన్న అమ్మలందరూ ప్రతిబింబించబడతారు. ఎద్దోల వెనకకు ఒక్కొక్క అడుగేసి నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ నడుముల ఇరిగేన లచ్చుమమ్మో లచ్చుమమ్మ. ఒక ప్రత్యేకమైన రూపకాన్ని తీసుకొచ్చాడు. ఎద్దోల వెనకకు ఒక్కొక్క అడుగేసి, ఎద్దు వెనక్కి అడిగేస్తుంది, వేస్తుందా? సాధ్యం కాదు, చాలా కష్టం. ఎద్దు ముందుకే పోతుంది. కానీ ఎద్దు వెనక్కి తీసుకురావాలంటే ఎంత కష్టమో అంత కష్టంగా నాట్లేయటం అనేది వెనక్కికే కదా అడుగులు.
వెనక్కి జరిగి నారాయణ.
కనుక మొత్తం నాట్లేసే క్రమం అంతా పొద్దుస్థానం వెనక్కికే నడవాలి. ఆ వెనక్కి నడిచే నీ నడుపు, నీ నడక, నీ కష్టం అది. ఇంత కష్టం చేస్తే సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మ, ఓ లచ్చుమమ్మ, నీవెందుకు చినబోయి కూర్చున్నావు అని క్వశ్చన్ చేసి, దీపావళి వచ్చింది దీపంత లేదా, శివరాత్రి వచ్చింది నీ బ్రతుకంత ఉపవాసం. శివరాత్రి ఒక్కరోజు ఉపవాసం ఉంటాను, కానీ నీ జీవితమే ఉపవాసం అన్న తర్వాత శివరాత్రి అనేది ప్రత్యేకత కాదు నీ జీవితానికి. కనుక ఓ లచ్చుమమ్మ, నీ ఒక్కదానివి కుమిలిపోతూ ఉంటే నీకు పరిష్కారం దొరకదు తల్లి. కొమరెల్లి కొండల్లో కొలిమి రాజేసిండ్రు నీతోటి చెల్లెళ్ళు, నీతోటి అక్కలు, కొమరెల్లి కొండల్లో కొలిమి రాజేసిండ్రు, కొడవళ్ళు అందుకొని లచ్చుమమ్మో నువ్వు కూలిదండులో చేరు లచ్చుమమ్మ. ఇది లాజికల్ ముగింపు, అదే సిద్ధాంతం. ఒక దృశ్య కావ్యం ఎట్లా చేస్తాడు గద్దర్? తన దృష్టిలోకి వచ్చిన దాన్ని దృశ్య కావ్యంగా ఎట్లా మారుస్తాడు? నిజంగా విప్లవ కవిత్వం అంటే మెజారిటీ దుఃఖపూరితమైంది, ఎక్కువ స్మృతి కవిత్వం ఉంటుంది. విప్లవ కవిత్వం నుంచి మీరు వ్యాఖ్యానించాలంటే అందులో స్మృతే ఎక్కువగా.
ఎందుకంటే ఎక్కువ మంది చనిపోతారు, ఎన్కౌంటర్లో చనిపోతారు. చనిపోయిన బిడ్డల గురించి రాయటమే అది స్మృతి. చనిపోయిన భర్తల గురించి, భార్యల గురించి, వీరుల గురించి రాయటం స్మృతి. సో ఈ స్మృతి కవిత్వంలో భాగంగా రాజ్యహింస కూడా ఉంటుంది. రాజ్యహింస, స్మృతి రెండు ఏకకాలంలో నడుస్తాయి. పూర్వకాలంలో అంటే 20లో, 30లో, 40లో స్మృతి కవితకి, విప్లవ కవిత స్మృతి కవితకి చాలా తేడా ఉంటుంది. పొయ్యి మిన కుండెక్కలేదు, బాలింత పాలివ్వలేదు. రూపకం ఎట్లా చేశాడు? పొయ్యి మిన కుండెక్కలేదు, బాలింత పాలివ్వలేదు, అంబా అంటూ లేగలరువలే మా బిడ్డేలారా. నీ కోసము ఇన్ని ప్రకృతి అంతా నీ కోసం దుఃఖిస్తుంది, ఏడుస్తూ ఉంది అని ప్రకృతిని అంతా తీసుకొస్తాడు. తీసుకొచ్చి దసరా పండుగ ఉంటే, ఈ దసరా పండుగ రోజు తెలంగాణ ప్రాంతంలో చాలా పెద్ద పండుగ కనుక, దసరా పండుగ దగ్గరుంది దర్జివాడు పుట్టడా అని, తమ్మునికి షర్టు తెస్తాం నీకు ప్యాంటు తెస్తానంటే, ఏది వద్దని జిద్దు చేస్తివి అలిగి అన్నం తినకపోతివి, తెల్ల ప్యాంటు ఎర్ర షర్టు తెచ్చి కుట్టి పెట్టినాను, మీరు పాల పిట్టై చూసిపోతారా మా బిడ్డలు, మీరు జంబియాకై కలిసిపోతారా మా బిడ్డలు, ఇంటి ముందల పెరడులోన మొక్కజొన్న సేను పెట్టి ఒంటి కాలుతో తపము చేస్తూ కొడుకు నిమ్మని వ్రతం పడతా, మీరు మొక్కజొన్న కంకులవుతారా మా బిడ్డలు, మా సంకలల్లో పిల్లలవుతారా మా బిడ్డలు, ఊర పిచ్చుక చెంతకొస్తే గూడు కట్టుకోనిస్తా, ఆ జంట వీడి పోకుండా కంటమేమో చూసుకుంటాం, మీరు ఊర పిచ్చుక గుడ్డులవుతారా మా బిడ్డలు, మా సంకలల్లో పిల్లలవుతారా మా బిడ్డలు, తల్లి లేని కుక్క పిల్లను పెంచి సాకి పెద్ద చేస్తాం, నీ వంతు బువ్వ మరవకుండా దాని వంతు దానికెడతాం, మీరు కుక్క పిల్ల సేతులవుతారా మా బిడ్డలు, మాకు సేదంగా నిచ్చిపోతారా మా బిడ్డలు, కట్టిన ఆ తెల్ల ఆవును కంటి పాపల చూసుకుంటాం, పచ్చగడ్డి పిండి పెట్టి ప్రాణములే సాదుకుంటాం, పురిటి నొప్పులు దానికొస్తే కాన్పు చేసి కావలుంటాం, తల్లి లేగను నాకుతుంటే మా తల్లి ప్రేమలు గుర్తుకొచ్చే, మా పురిటి నొప్పులయ్యి వస్తారా మా బిడ్డలు, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు.
ఇది ఒక దృశ్యకావ్యం. దీన్ని మొత్తం మనం జాగ్రత్తగా విశ్లేషిస్తే ఒక 100 పేజీల పుస్తకం రాయొచ్చు. ఇది ఒక 10 స్టాంజలు ఉన్నటువంటి పాట. జస్ట్ నేను మీకు 3 4 వినిపించాను. అంటే గద్దరు తల్లిని బిడ్డని ఒక దృశ్యాన్ని మన కళ్ళ ముందు అట్లా ఉంచటం అనేది ఆయన సాధించిన పరిణతి సాహిత్యం. సో విప్లవ కవిత్వం అంత స్థాయికి వెళ్ళడానికి అది ప్రధాన కారణం.